Hi everyone, this is Harini. Welcome to my channel Harini's World. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ పులిహోర. టెంపుల్ స్టైల్లో చేసుకునే పులిహోర అంటే అందరికీ ఇష్టం కదా. పులిహోర టెంపుల్ స్టైల్లో రావాలి అంటే ఏ మసాలా వాడుతారు, లెమన్తోనే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. టెంపుల్ స్టైల్ పులిహోర అంటే అందరికీ మామూలుగా ఇష్టం. లెమన్తోనే టెంపుల్ స్టైల్ పులిహోర ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. చాలా టేస్టీగా అండ్ అంతే సింపుల్గా ఉంటుంది ఈ పులిహోర. వాసన చూస్తేనే తినాలి అనిపించేంత బాగుంటుంది ఈ పులిహోర. టెంపుల్ స్టైల్ పులిహోర చాలా వరకు చింతపండుతో చేస్తారు, కానీ లెమన్తో కూడా అంతే టేస్టీగా ఉంటుంది ఈ పులిహోర. దాంతోపాటు పులిహోర చేసుకోవడానికి మసాలా కూడా చేసి చూపిస్తాను. ఈ మసాలా వేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎలా ఉంటుంది. నేను పులిహోర చేసుకోవడానికి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు బియ్యం తీసుకున్నా. పులిహోర సన్న బియ్యం వాడితేనే చాలా బాగుంటుంది. క్లీన్గా రెండు మూడు సార్లు బియ్యం వాష్ చేసుకున్నాను. అప్పుడే వండుకున్న అన్నంతో కాకుండా రాత్రి మిగిలిపోయిన అన్నంతో కూడా పులిహోర చేసుకోవచ్చు. బియ్యం అయితే వాష్ చేసుకున్నాను. ఇప్పుడు నీళ్లు వేసుకొని అన్నం వండడానికి పొయ్యి మీద అయితే పెట్టుకుందాం. ఇప్పుడు మరో పక్క ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే లోపల వరకు మంచిగా ఫ్రై అవుతాయి. ఒక నిమిషం తరువాత పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. సిమ్లోనే ఒక నిమిషం పాటు ఫ్రై చేశాక ఒక టీ స్పూన్ నువ్వులు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఇక్కడ నేను ఒక టీ స్పూన్ నువ్వులు వేసుకున్నాను కదా, మీకు కావాలి అనుకుంటే రెండు టీ స్పూన్స్ కూడా వేసుకోండి. నేను ఒక టీ స్పూన్ నువ్వులు డైరెక్ట్గా పోపులో వేసుకుంటాను, అందుకే ఇక్కడ ఒక టీ స్పూనే వేసుకుంటున్నా. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకుందాం. ఈ పౌడర్ని స్టోర్ చేసుకుంటే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. అలానే ఎప్పుడు పులిహోర చేసుకున్నా ఒకే రుచితో టేస్టీగా వస్తుంది. మధ్య మధ్యలో అన్నం ఉడికిందో లేదో చూసుకుంటూ ఉండాలి. పులిహోరలోకి అన్నం పొల్లు పొల్లుగా ఉంటేనే బాగుంటుంది. బియ్యం ఉడుకుతున్నప్పుడు కచ్చపచ్చగా కలుపుకోకుండా నెమ్మదిగా కలుపుకుంటూ అన్నం వండుకుంటే బియ్యం విరిగిపోకుండా అన్నం చక్కగా కుదురుతుంది. పులిహోర చేసుకోవడానికి వీలుగా అన్నం అయితే ఉడికిపోయింది. చూస్తున్నారు కదా, ఇలా చేత్తో మెదుపుకుంటే మనకే తెలుస్తుంది. అన్నం అంత మెత్తగా కాకూడదు, అలానే పలుకుగా కూడా కాకూడదు, పొల్లుగా ఉండాలి అన్నం. ఇప్పుడు బియ్యంలో నుండి నీళ్ళని వంపేసుకుందాం. నేను మీడియం సైజులో ఒక రెండు నిమ్మకాయల్ని తీసుకుంటున్నా. నిమ్మరసం అంతా కూడా ఇలా గిన్నెలోకి పిండుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వండుకున్న అన్నాన్ని కూడా వేరే గిన్నెలోకి యాడ్ చేసుకుందాం. అన్నం వంపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు దమ్మివ్వండి. ఇప్పుడు అన్నం మొత్తం కూడా చేత్తోనే ఉండలు లేకుండా పొల్లు పొల్లుగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పక్కకి తీసి పెట్టుకున్న నిమ్మరసాన్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. పులిహోర స్పూన్తో కాకుండా చేత్తో కలుపుకుంటేనే అన్నీ చక్కగా కలిసిపోయి టేస్టీగా వస్తుంది పులిహోర.
ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. నేను ఒక టూ టీ స్పూన్ వరకు ఉప్పు తీసుకున్నా. అలానే పౌడర్ చేసి పెట్టుకున్న మసాలాని కూడా యాడ్ చేసుకుందాం. నేను ఈ మసాలాని ఒక మూడు టీ స్పూన్ల వరకు వేసుకుంటున్నా. ధనియాలు, నువ్వులు, మెంతులు అన్నీ కూడా హెల్త్కి చాలా మంచివి. ఇందులో వేసుకున్న మసాలా ఎక్కువైనా ఆరోగ్యం ఇంకా రుచి రెండు బాగుంటాయి. నేను పౌడర్ చేసి పెట్టుకున్న మసాలా మొత్తం కూడా ఇప్పుడు చేసుకున్న పులిహోర క్వాంటిటీకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పోపు చేసుకోవడానికి గిన్నె తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నా. పులిహోరలోకి పోపు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నేను ఇందులోకి ఏడు నుండి ఎనిమిది వరకు ఎండుమిరపకాయలు తీసుకుంటున్నా. మిగతా వాటితో పోలిస్తే ఎండు మిరపకాయలు కొంచెం స్లోగా ఫ్రై అవుతాయి, అందుకే ఫస్ట్ తీసుకున్నా. ఇందులో ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి అవి కూడా ఫ్రై చేసుకుందాం. సిమ్లోనే ఫ్రై చేయండి, అప్పుడే బాగుంటుంది. మంచిగా ఫ్రై అవ్వకపోయినా బాగుండదు, అలానే మాడిపోయినా అస్సలు బాగుండదు. అందుకే సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా ఫ్రై చేయాలి. నేను ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకున్నా. సిమ్లో పెట్టుకుంటేనే పల్లీలు లోపల నుండి ఫ్రై అవుతాయి. అలానే ఒక టీ స్పూన్ మినపప్పు వేసుకొని ఒక నిమిషం తర్వాత ఒక టీ స్పూన్ శనగపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. నాకు మాత్రం పులిహోరలో పోపు ఎక్కువ ఉంటేనే ఇష్టం. అంతేకాకుండా చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయడం కొంచెం కష్టంగా ఉన్నా కానీ ఓపికతో సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే టెంపుల్ స్టైల్లో చాలా బాగుంటుంది పులిహోర. అలానే ఇందులో ఒక ఏడు పచ్చిమిరపకాయలు వేసుకున్నా నేను. పచ్చిమిరపకాయలు వేసుకున్నాక కొద్దిసేపు మూత పెట్టుకోవాలి, లేకపోతే పైన చిమ్ముతాయి. టూ మినిట్స్ మూత పెట్టుకుంటే సరిపోతుంది. పులిహోరలో కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం ఎక్కువైనా పర్లేదు, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా అందరికీ తెలిసిందే కదా, హెయిర్కి చాలా మంచిది కరివేపాకు. ఇప్పుడు ఒక టీ స్పూన్ నువ్వులు వేసుకుంటున్నా. పులిహోరలోకి నువ్వుల పొడి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నువ్వుల పొడితో పాటు ఇలా నువ్వులు డైరెక్ట్గా పోపులో వేసుకుంటే అక్కడక్కడ మధ్యలో తగులుతూ చూడ్డానికి కూడా బాగుంటుంది పులిహోర. ఫైనల్గా పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. ఇంగువ కూడా వేసుకుంటే పులిహోర చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే ఇంగువ లేదు, నేను స్కిప్ చేస్తున్నాను. ఇంగువ కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కలిపి పెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మంటని సిమ్లోనే పెట్టుకొని రైస్ అంతా కూడా పోపులో కలిసేటట్టు మంచిగా కలుపుకోండి. And please subscribe to my channel. Video నచ్చితే లైక్ చేయండి. పులిహోరే కాకుండా ఫ్రైడ్ రైస్ ఏదైనా అవ్వచ్చు, స్మూత్గానే కలుపుకోవాలి. కచ్చపచ్చగా కలుపుకుంటే రైస్ అంతా విరిగిపోయి అంతగా బాగుండదు. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ తక్కువగా ఉంటే యాడ్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు దమ్ వేసుకుందాం. మంటని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలానే ఉంచేద్దాం.
పులిహోర అయితే రెడీ అయిపోయింది. టేస్టే కాదు, వాసన కూడా టెంపుల్ స్టైల్ పులిహోర లాగే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.